గురుగారు, వాస్తు దోషం ఉంటే గణపతి విగ్రహాన్ని ప్రతిష్ఠిస్తారు ఎందుకని?
అంటే వాస్తు దోషం ఉంటే వాస్తు దోషాన్ని తీసేసేటటువంటి అవకాశం లేనప్పుడు వాళ్ళకి ఈజీగా అనిపించేది ఒక గణపతి విగ్రహం పెడితే ఆయన సర్వ విఘ్నాలను తొలగించేవాడు కాబట్టి ఈ వాస్తు దోషం వల్ల వచ్చే నష్టాలు మనకు రావు అన్న దృక్పథంతో గణపతి విగ్రహాలను ప్రతిష్ఠిస్తూ ఉంటారు.
ఉమ్.
కానీ అది సరైన పద్ధతి కాదు.
ఉమ్.
వాస్తు దోషాలని నివారించడానికి అనేక ఉపాయాలు ఉంటాయి. ప్రాక్టికల్గా మనం చేయలేనటువంటప్పుడు అటువంటి ఉపాయాలను అంటే రెమెడీస్ని ఉపయోగించడం మంచిది. కానీ గణపతి విగ్రహ ప్రతిష్ఠ అన్నది కాదు. గణపతి విగ్రహ ప్రతిష్టకి చాలా నియమాలు ఉంటాయి.
ఉమ్.
మామూలుగా షోకేస్ లాగా ఒక గణపతి విగ్రహాన్ని తీసుకొచ్చి పెట్టడం వేరు, ప్రతిష్ఠించటం వేరు.
ఉమ్.
మామూలుగా హాస్పిటల్స్లో అక్కడిక్కడ మనం చూస్తూ ఉంటాం, కొన్ని వ్యాపార స్థలాలలో రిసెప్షన్లో గణపతి విగ్రహం ఉంటుంది. అయితే అది ప్రతిష్ఠించటం కాదు, షోకేస్లో పెట్టినట్టు పెడతారు.
ఉమ్. ఉమ్.
అక్కడ పూజలు ఇవన్నీ ఏమీ చెయ్యరు, ఒక ఉత్సవ విగ్రహం లాగా ఉంటుంది అంతే. అది పర్వాలేదు. ప్రతిష్ఠించటము అంటే ఒక శిలా విగ్రహం కానీ లేకపోతే పంచలోహ విగ్రహాన్ని కానీ దేన్ని కానీ ప్రాణప్రతిష్ఠ చేసి పెట్టటం అది సరైన పద్ధతి కాదు.
ఉమ్.
వినాయక విగ్రహం ప్రతిష్ఠించటానికి కొన్ని పద్ధతులు, కొన్ని నియమాలు ఉంటాయి.
ఉమ్.
వాటిని ఉల్లంఘించి ఎక్కడ పడితే అక్కడ గణపతి విగ్రహాన్ని ప్రతిష్ఠించకూడదు. మళ్ళీ ఒకవేళ వీళ్ళు ఏదైతే వాస్తు దోషాలు పోతాయనుకుని గణపతి విగ్రహాన్ని అక్కడ పెట్టిన తర్వాత వాస్తు దోషాలు పోకపోవటం పోగా ఇంకా కొన్ని ఇక్కట్లు మొదలయ్యే అవకాశం ఉంటుంది.
ఉమ్.
అప్పుడు ఆ విగ్రహాన్ని తీసేయాలంటే ఆ వినాయకుడి విగ్రహాన్ని తీసేయటానికి ఉద్వాసన పద్ధతులు ఉంటాయి.
ఉమ్.
ఆ ఉద్వాసన పద్ధతులు చేసి వినాయకుని విగ్రహాన్ని అక్కడి నుంచి తొలగించటానికి వీళ్ళకి పూజారులు వీళ్ళంతా కూడా దొరకరు. ఎందుకంటే చాలామంది దీన్ని గర్హిస్తారు, చేయమని చెప్తారు.
ఉమ్.
దానికి అనేక రకాల కారణాలు ఉంటాయి. కాబట్టి ఇటువంటివి ఎప్పుడు చేయకూడదు. ఏదన్నా వాస్తు దోషాలు ఉన్నప్పుడు వినాయకుని విగ్రహం ప్రతిష్ఠించటము సరైన పరిష్కారమే కాదు.
ఓకే.
దానికి వేరే పరిష్కారాలు ఉంటాయి, చూసుకోవాలి.